ఆహారంలో ఎటువంటి పోషక పదార్థాలు అందాలో అటువంటి ఆహారం ఇచ్చినట్టయితే జలుబులు, దగ్గులు, జ్వరాలు కొంచెం ఇన్సిడెన్స్ కూడా ఎక్కువగా చూస్తూ ఉంటామండి. కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకున్నట్టయితే ప్రోటీన్ అనేది తగినంత లేనట్టయితే కనుక ఎగ్స్ కంపల్సరీ ఇంక్లూడ్ చేసుకుంటే బాగుంటుందండి. ప్రత్యేకించి మనం ఇమ్యూనిటీ బూస్టింగ్ కోసం ఏమీ చేయక్కర్లేదండి. ఆహారంలో ఎటువంటి పోషక పదార్థాలు అందాలో అటువంటి ఆహారం ఇచ్చినట్టయితే లాక్టోస్ సెన్సిటివిటీ అవి లేనటువంటి పిల్లలైతే కనుక రోజుకి కనీసం two fifty three hundred M L వరకు కూడా. చలికాలంలో జలుబులు, దగ్గులు, జ్వరాలు కొంచెం ఇన్సిడెన్స్ కూడా ఎక్కువగా చూస్తూ ఉంటామండి పిల్లల్లో. మోస్ట్ ఆఫ్ the times ఇదేంటంటే ఇమ్యూనిటీ బాగా తగ్గిపోతుందేమో చలికాలంలో, అందుకని ఇలా వస్తుంది, సో ఇమ్యూనిటీ బూస్టింగ్ కోసం ఏమైనా చెయ్యాలా అని చాలామంది క్లయింట్స్ అడుగుతుంటారు వాళ్ళ పిల్లలకి. అయితే ప్రత్యేకించి మనం ఇమ్యూనిటీ బూస్టింగ్ కోసం ఏమీ చేయక్కర్లేదండి. మన ఉన్నటువంటి ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉండేందుకు పిల్లలకి ఆహారంలో ఎటువంటి పోషక పదార్థాలు అందాలో అటువంటి ఆహారం ఇచ్చినట్టయితే సరిపోతుంది. అలాగే ఆహారంతో పాటుగా ఇంకొన్ని జాగ్రత్తలు కూడా తీసుకున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ జలుబులు, దగ్గులు వచ్చేటువంటి అవకాశాన్ని కొంత తగ్గించుకోవచ్చు. అండ్ సరైన ఆహారం తీసుకుంటూ ఉన్నప్పుడు ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు ఒకవేళ ఇలాంటివి ఏమైనా వచ్చినా కానీ త్వరగా రిజాల్వ్ అయిపోయి హెల్తీగా ఉండేలాగా కూడా చూసుకోవచ్చు. సో ఫస్ట్ మనము ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉండాలి అంటే రకరకాల న్యూట్రియంట్స్ కావాలి. ముఖ్యంగా ప్రోటీన్ అనేది తగినంత లేనట్టయితే కనుక మీరు ఎన్ని విటమిన్స్, మినరల్స్, సప్లిమెంట్స్ తీసుకున్నా కానీ పిల్లల ఇమ్యూన్ సిస్టమ్ అనేది స్ట్రాంగ్గా ఉండదు. సో తప్పనిసరిగా వాళ్ళు తీసుకునే ఆహారంలో ప్రతిరోజు తీసుకునే ఆహారంలో ప్రతి పూట కాకపోయినా కనీసం మూడు పూట్ల తీసుకునే దాంట్లో కనీసం రెండు పూట్లైనా కానీ ప్రోటీన్ అధికంగా ఇచ్చేటువంటి ఆహారం తప్పనిసరిగా ఇంక్లూడ్ చేయాలి పిల్లలకి. వాళ్ళ ఏజ్ని బట్టి అలాగే మీరు ఇంట్లో తినేదాన్ని బట్టి ఎగ్స్ కంపల్సరీ ఇంక్లూడ్ చేసుకుంటే బాగుంటుందండి. అలాగే ఎగ్స్ కూడా ఎగ్ వైట్, ఎగ్ యోక్ ఇట్లా సెపరేట్ సెపరేట్ అని కాకుండా హోల్ ఎగ్ ఇవ్వటం ఒకటి మంచి పద్ధతి. చక్కటి గుడ్ క్వాలిటీ ఆఫ్ ప్రోటీన్ వస్తుంది. అలాగే దాంతోపాటు నాన్ వెజ్ తినే వాళ్ళైతే వీక్లో once or twice non veg include చేయొచ్చు. ఏదో ఒక మీల్లో లంచ్లో కానీ డిన్నర్లో కానీ పిల్లలకి నాన్ వెజ్ కూడా ఇవ్వచ్చు. ఫిష్ కానీ చికెన్ కానీ మటన్ కానీ డీప్ ఫ్రై చేసినవి కాకుండా ఇంట్లో కొంచెం తక్కువ ఆయిల్ వేసి కుక్ చేసినటువంటివి, కొంచెం తక్కువ స్పైస్ వాళ్ళకి ఎలా యాక్సెప్టబుల్ అయితే పిల్లలకి అలా ఆ స్పైస్ లెవెల్స్కి కుక్ చేసినటువంటి యానిమల్ బేస్డ్ ప్రోడక్ట్స్ ఇవ్వడము. అట్లాగే పాలు, పెరుగు లాంటివి కూడా తప్పనిసరిగా ఇంక్లూడ్ చేయటము వాళ్ళ ఇష్టాన్ని బట్టి. అట్లాగే లాక్టోస్ సెన్సిటివిటీ అవి లేనటువంటి పిల్లలైతే కనుక రోజుకి కనీసం two fifty three hundred M L వరకు కూడా మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ ఇవ్వచ్చు.
దాంతోపాటు పనీర్ ఇష్టపడే పిల్లలు అయితే కనుక పనీరు లేదా సోయా పనీరు ఇట్లాంటివి కూడా వాళ్ళ డైట్లో రెగ్యులర్గా ఇంక్లూడ్ చేయొచ్చు. ఇవన్నీ చేయటం ద్వారా వాళ్ళకి తగినంత ప్రోటీన్ అందేలాగా చూడొచ్చు. అండ్ వెజిటేరియన్స్ అయితే ముఖ్యంగా వీటన్నిటితో పాటుగా ప్రతిరోజు కనీసం ఒక్క మీల్లో అయినా సరే కొంచెం థిక్గా ఉన్నటువంటి పప్పు ఇవ్వడము, అంటే బాగా నీళ్ళలాగా చారులాగా చేసింది కాకుండా గుడ్ క్వాంటిటీ ఆఫ్ పప్పు అనేది ఉండాలి. సో పప్పు కానీ లేకపోతే రకరకాల గింజలు, అలసందలు, చిక్కుడు గింజలు, సోయా చిక్కుడు గింజలు, శనగలు ఇట్లాంటివి ఏదైనా సరే, లేకపోతే బఠానీ కానీ ఇట్లాంటివి వాటితో చేసినటువంటి కూర కానీ, లేకపోతే వాటిని బాయిల్ చేసి ఇవ్వడము, లేకపోతే వాటిని బాయిల్ చేసి వెజిటబుల్స్తో పాటు మ్యాష్ చేసి టిక్కీలాగా చేసి ఇవ్వడము, ఏదో ఒక ఫామ్లో వాళ్ళకి గుడ్ క్వాలిటీ ఆఫ్ ప్రోటీన్ అందేలాగా చూడాలి. సో ప్రోటీన్ తగినంత తీసుకున్నప్పుడు జనరల్గానే ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉంటుంది. దీంతో పాటు మన ఇమ్యూన్ సిస్టమ్కి ఐరన్ అనేది చాలా అవసరం. సో ఐరన్ రిచ్ ఫుడ్స్, ఇప్పుడు మన బాయిల్ చేసినటువంటి గింజలన్నీ కూడా ఐరన్ రిచ్ ఉంటాయి. అట్లాగే several animal based products, chicken కానివ్వండి, కొంత అమౌంట్ ఎగ్స్లో కానీ, అట్లాగే ఆర్గన్ మీట్స్, లివర్ కానీ ఇట్లాంటి వాటన్నిటిలో కూడా ఐరన్ ఉంటుంది. అటువంటివి తినే వాళ్ళైతే రెగ్యులర్గా వారంలో ఒకసారి ఎంతో కొంత ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అడిషనల్లీ వెజిటేరియన్స్ అయినా నాన్ వెజిటేరియన్స్ అయినా రకరకాల ఆకుకూరలన్నింటిలో కూడా ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీలున్నంత వారంలో కనీసం రెండు మూడు రోజులైనా ఏదో ఒక రూపంలో ఆకుకూరలు వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేయటం ద్వారా పిల్లలకి తగినంత ఐరన్ అందేలాగా చూసుకోవచ్చు. అండ్ దీంతో పాటుగా జింక్ రిచ్ ఫుడ్స్ కూడా ఇవ్వచ్చండి. జనరలీ ఐరన్ రిచ్ ఫుడ్స్లో కొంత జింక్ కూడా ఉంటుంది. మీట్ అండ్ మీట్ ప్రోడక్ట్స్ అన్నిట్లోనూ జింక్ కూడా ఉంటుంది. And additionally good quality of and good kind of fats, healthy fats అనేవి కూడా పిల్లల డైట్లో చాలా ఇంపార్టెంట్. సో తప్పనిసరిగా నట్స్ అండ్ సీడ్స్, వాళ్ళు అలాగే నట్స్ అండ్ సీడ్స్ తిన్నా ఓకే, లేదంటే దాన్ని కనీసం పౌడర్ లాగానో పేస్ట్ లాగానో చేసి వాళ్ళకి పాలలో కలిపి ఇవ్వడము, లేకపోతే చాట్ లాంటి వాటిలో యాడ్ చేయటము, కూరలు లాంటి వాటిలో యాడ్ చేయటము, సూప్స్ లాంటి వాటిలో యాడ్ చేయటము. సో వాళ్ళకి ఏ రూపంలో ఇస్తే వాళ్ళు తీసుకునేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుందో ఆ రకంగా రకరకాల నట్స్ అండ్ సీడ్స్ వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేయటం ద్వారా పిల్లలకి ఆ గ్రోత్కి అవసరమైనటువంటి ఫ్యాట్స్, అట్లాగే ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉండటానికి అవసరమైనటువంటి ఫ్యాట్స్ కూడా వాళ్ళకి అందేందుకు అవకాశం ఉంటుంది. వీటితో పాటు జనరల్గా ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉండటం ఒకటి, అట్లాగే ఫ్రీక్వెంట్ ఎక్స్పోజర్ టు జర్మ్స్ వలన కూడా మనకి ఫ్రీక్వెంట్గా జలుబులు దగ్గులు వస్తూ ఉంటాయి. చలికాలంలో ఏంటంటే క్లోజ్డ్ ఎన్వైరన్మెంట్లో ఉంటాము, అట్లాగే ఓపెన్ ఎయిర్లో ఎక్కువ తిరగటం అది ఉండదు కాబట్టి ఒకవేళ తిరిగినా కానీ ఆ చలి వలన జలుబు తాలూకు సిమ్టమ్స్ ఎక్కువ రోజులు ఉంటాము, అంటే ఫ్లెమ్ ఫార్మేషన్ ఎక్కువగా ఉంటాము, అట్లాగే ముక్కు నుంచి ఎక్కువ మ్యూకస్ అది సెక్రీషన్స్ రావటము, దగ్గు వస్తే డ్రై కాఫ్ లాగాను లేకపోతే ఫ్లెమ్తో పాటుగాను ఎక్కువ రోజులుగా ఉండటం, ఇట్లాంటివి జరుగుతాయి. ఇప్పుడు ఒక్కొక్క విషయానికి వస్తే, దగ్గు విషయానికి వస్తే కనుక వన్ ఇయర్ లోపు పిల్లలకి కాకుండా వన్ ఇయర్ దాటినటువంటి పిల్లలకి హనీ అనేది చక్కటి హోమ్ రెమెడీ అని చెప్పొచ్చు దగ్గుకి. సో సేఫ్గా రోజుకి రెండు మూడు సార్లు దగ్గు ఎక్కువగా వస్తున్న టైంలో ఒక స్పూన్ హనీ అనేది వాళ్ళకి ఇచ్చినట్టయితే కొంత సోర్ థ్రోట్ సిమ్టమ్ కూడా తగ్గుతుంది. అట్లాగే దగ్గు నుంచి కూడా కాసేపు రిలీఫ్ అనేది వస్తుంది. ఇది మెడిసిన్ కాదండి, జస్ట్ హోమ్ రెమెడీ మాత్రమే. ఇదే దగ్గు కంటిన్యూస్గా వస్తుంది, తగ్గట్లేదు అనుకున్నప్పుడు తప్పనిసరిగా ఈ డాక్టర్ సలహాతో వాళ్ళు ఇచ్చినటువంటి మందులు వాడటం అనేది అవసరము. కేవలం హోమ్ రెమెడీస్తోనే అన్నీ తగ్గిపోవు. అండ్ ఈ జలుబు లాంటివి వచ్చినప్పుడు ఏంటంటే థిక్ ఫ్లెమ్ అనేది ఉన్నప్పుడు కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. దీనికి వన్ ఆఫ్ the reasons ఏంటంటే, ఒకటి జలుబు వలన వచ్చిన ఇన్ఫెక్షన్ అయి ఉండొచ్చు, రెండు డీహైడ్రేషన్ వలన కూడా ఆ మ్యూకస్ అనేది బాగా థిక్గా ఉండి ఆ ఫ్లెమ్ అనేది బాగా థిక్గా ఉండి పూర్తిగా బయటకి రాకపోవడం, ఆ చీదినప్పుడు కానీ దగ్గినప్పుడు కానీ పూర్తిగా బయటికి రాకపోవడం వలన కూడా పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఈ డీహైడ్రేషన్ సమస్య లేకుండా ఉండేందుకు ఫ్రీక్వెంట్గా కొంచెం వామ్ బెవరేజెస్ ఇవ్వడము, అంటే వేడిగా సూప్స్ లాంటివి తయారు చేసి ఇవ్వడము, కొద్దిగా నీళ్లు కూడా చల్లగా ఉన్నాయి కాకుండా రూమ్ టెంపరేచర్ కానీ కొంచెం వామ్ చేసి వెచ్చబట్టి ఇవ్వటం ద్వారా కూడా వీళ్ళకి డీహైడ్రేషన్ ప్రాబ్లం లేకుండా చూసుకోవచ్చు. అండ్ జనరల్లీ సూప్స్ అనేది పిల్లలకి కొంచెము చక్కటి వే ఆఫ్ గివింగ్ వెజిటబుల్స్ అట్లాగే లిక్విడ్స్ అని కూడా చెప్పొచ్చు. సో వింటర్లో కనీసం రోజులో ఒకసారో రెండు సార్లు ఏదో ఒక వెజిటబుల్ తోటి సూప్ చేసి ఇచ్చినట్టయితే జలుబు తాలూకు సిమ్టమ్స్ నుంచి కొంత రిలీఫ్ ఉంటుంది. దాంట్లో పెప్పర్ లాంటివి వేసి ఇచ్చినప్పుడు కూడా వాళ్ళకి ఆ ఫ్లెమ్ ఫార్మేషన్ కొంత తక్కువగా ఉంటుంది. అట్లాగే ఈ దగ్గు అనేది కూడా కొంతవరకు కంట్రోల్లో ఉంటుంది. డీహైడ్రేషన్ వలన ఒక్కొక్కసారి కాన్స్టిపేషన్ ప్రాబ్లం వస్తే ఈ సూప్స్లో ఉండేటువంటి ఫైబర్ వలన ఆ ప్రాబ్లం కూడా రాకుండా చూసుకోవచ్చు. సో ఎప్పుడు కూడా ఒక ఫుడ్ ఒక సిమ్టమ్కే పనిచేస్తుంది అనుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం రెగ్యులర్గా చేసేటువంటి ఫుడ్స్కి కొంత డిఫరెంట్గా తీసుకున్నప్పుడు దాంట్లో రకరకాల ప్రాపర్టీస్ ఉండటం మూలాన మనకి మల్టిపుల్ హెల్త్ ఇష్యూస్కి కూడా అవి పనికొస్తూ ఉంటాయి. అండ్ పిల్లల్ని వింటర్లో ఆడుకునేందుకు పంపించేటప్పుడు కొంచెం వెచ్చగా ఉన్నటువంటి క్లోత్స్ ఇవ్వటం కానీ, అంటే ఫుల్ హ్యాండ్స్ షర్ట్స్, షార్ట్స్ బదులుగా ప్యాంట్స్ అవి వేసుకోవటము, అట్లాగే వీలున్నంత చెప్పులతో కాకుండా షూస్తో బయటికి వెళ్ళటము, అండ్ చెవులు కవర్ చేసుకునేలాగా ఉండటము, ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోవడము. అండ్ ఎక్కువ క్రౌడెడ్ ప్లేస్లోకి వెళ్ళేటప్పుడు మాస్క్ వేసుకోవడం ద్వారా చాలాసార్లు మనం అసలు ఈ జలుబు అనేవి మనకి రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. పిల్లల విషయంలో కూడా ఇదే కరెక్ట్ అండి. సో జనరలీ స్కూల్కి అట్లా అని కాకుండా పెద్ద క్రౌడెడ్ ఏరియాస్, మాల్స్ కానీ లేకపోతే ఎక్కడైనా బయటికి వెళ్తున్నప్పుడు, మూవీ థియేటర్స్కి వెళ్తున్నప్పుడు మాస్క్ వేసుకోవడం లాంటి అలవాటు కంటిన్యూ చేసినట్టయితే కనుక చాలా వరకు అసలు ఇటువంటి ఇబ్బందులు రాకుండా కూడా మనం హ్యాండిల్ చేయొచ్చు.